Hello friends, welcome back to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ టు సబ్స్క్రైబ్. మా తిరుపతిలో ప్రతి ఇయర్ కూడా ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ భువనేశ్వర్ వాళ్ళదైతే పెడతారు. దసరా హాలిడేస్ అప్పుడు, సమ్మర్ హాలిడేస్ అప్పుడు ఖచ్చితంగా పెడతారు. అయితే ప్రతిసారిలా కాకుండా ఈసారి రామ్ మందిర్ సెటప్ అయితే వేశారు. లోపల ఎంత బాగుందో అసలు. హండ్రెడ్ రూపీస్ ఎంట్రీ టికెట్. లోపల ఎంట్రీ అయిన తర్వాత రామ్ మందిర్కి సపరేట్ లైన్ అయితే పెట్టారు. రామ్ మందిర్ చూడడానికి మనము సపరేట్గా ఏం పే చేయాల్సిన పని లేదు. మనం ఆల్రెడీ తీసుకున్న టికెట్ ఉంటే సరిపోతుంది. క్రౌడ్ అయితే చాలా మంది ఉన్నారు. మేము డే టూనే వెళ్ళాము. లోపల అంతా కూడా వాల్స్ పైన ఆర్ట్ అంతా కూడా చాలా బాగా ఫినిషింగ్ ఉండింది. వర్త్ వాచ్ అని చెప్పచ్చు హండ్రెడ్ రూపీస్కి. అయితే లోపల దేవుడు ఆ సెటప్ అంతా చూస్తే మనం నిజంగానే అయోధ్య రామ మందిర్ చూస్తున్నామా అన్నంత ఫీలింగ్ తప్పకుండా కలుగుతుంది. మీరు ఇంకా ఎవరైనా విజిట్ చేయకుండా ఉంటే తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి. రామ మందిర్ అంతా చూసుకున్న తర్వాత ఈ సెటప్ చూసుకుని మేము బయటకు వచ్చేసాము. ఇక్కడ దేవుణ్ణి నేను పైనుండి వీడియో తీసాను, చాలా క్రౌడ్ అయితే ఉన్నారని చెప్పేసి. బయటకు వచ్చిన తర్వాత చాలా షాప్స్ అయితే ఉన్నాయి. పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా ఉన్నాయి. ఒకసారి మీరు విజిట్ చేయండి. ఇక్కడ టాయ్స్, ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ కూడా కలెక్షన్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా చూసేసుకొని కొన్ని ఫుడ్ స్టాల్స్ అయితే విజిట్ చేసాము. ఫుడ్ మ్యాండేటరీ కదా, వచ్చేసాము. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.